Hi friends, నేను మీ pavani Sudhakar మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, నర్సులు, సిస్టర్స్, హాస్పిటల్లో పనిచేసే నర్సులు అంటే పేషెంట్లకి ఇంజెక్షన్ పొడిచి వాళ్ళ రోగాన్ని నయం చేయటమే కాకుండా గెరిటి పట్టి గెరిటితో వంటలు చేసి రుచికరమైన వంటలు వండి పెడతాం. దాంట్లో మేము కూడా సూపర్ టాలెంటెడ్ అని చెప్తున్నారు మా క్లినిక్లో వర్క్ చేసే సిస్టర్, మా ఆదిలక్ష్మి సిస్టర్. ఈరోజు మీ అందరి కోసం, మెయిన్గా నాలాంటి స్వీట్ లవర్స్ కోసం ఏదో స్వీట్ ఐటమ్ చేసి చూపిస్తారంట. ఇంకెందుకు ఆలస్యం, మనం ఆదిలక్ష్మిని పిలిచేద్దామా? రా ఆదిలక్ష్మి, ఏం చేయబోతున్నావు ఇవాళ మా ప్రేక్షకుల కోసం?
Bread halwa madam.
Bread halwa వండుతున్నావా? ముందు మా వాళ్ళకి హాయ్ చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్,
నేనేమో
నా పేరు ఆదిలక్ష్మి.
ఓకే, వంటలు బాగా చేస్తావు అన్నారు మన స్టాఫ్ అందరు చెప్పారు, నువ్వు వంటలు బాగా చేస్తావు అంటగా.
చేస్తాను మేడం.
ఓకే, ఈరోజు బ్రెడ్ హల్వా తయారు చేసి చూపించిపోతున్నావు.
అవును.
ఫంక్షన్స్లో రెగ్యులర్గా మనకి కనిపించే స్వీట్ ఐటమ్ బ్రెడ్ హల్వా. ఇది నచ్చని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. అది రుచిగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి తను మనకి ఈరోజు చేసి చూపించిపోద్ది. స్టార్ట్ చేసేద్దామా ఆదిలక్ష్మి?
ఓకే మేడం,
స్టార్ట్ చేసేద్దామా స్వీట్ తయారు చేయడం?
చేద్దాం మేడం.
ఫస్ట్ ఏం చేయాలి?
నెయ్యి వేసుకొని నేతిలో జీడిపప్పు కిస్మిస్ అనేది వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి.
అవి ఫ్రై చేసుకోవాలా?
ఫ్రై చేసి అవి పక్కన పెట్టినాక బ్రెడ్ స్లైసెస్ సైడ్ సైడ్న కట్ చేసుకొని బ్రెడ్ కూడా.
ఓకే, ఇది మిల్క్ బ్రెడ్ కదా?
అవును మేడం.
ఓకే, ఇది సైడ్ ఇలా కట్ చేసి పీసెస్ చేసి పెట్టుకోవాలి.
అవును.
ఓకే, ముందు స్టవ్ ఆన్ చేసేద్దామా?
Okay madam,
on చేసి. ఓకే, ఇది కళాయి వేడెక్కేలోపు ఇది స్లైడ్స్ కట్ చేసుకుంటావా?
చేసుకుంటాను.
ఓకే, ఈ సైడ్ ఉన్నవి కట్ చేసేసేయాలి.
అవును మేడం.
ఓన్లీ వైట్ తీసుకుంటావు.
అవును.
నువ్వు వంటల్లో ఏ ఐటమ్స్ బాగా వండుతావు? అన్ని బాగా ఏదొచ్చు? స్వీటా, హాటా, లేకపోతే కర్రీసా, non veg or veg?
Non veg madam.
Non veg బాగా వండుతావా? నాన్ వెజ్లో ఏం బాగా వండుతావు?
Chicken madam.
Chicken. నీకేది ఇష్టం?
నాకు చికెన్ ఇష్టం.
నీకు చికెన్ ఇష్టమా? గట్టిగా మాట్లాడు.
Okay madam.
కళాయి నెయ్యి వేసుకుందామా? వేనా?
Wait madam.
ఓకే, నెయ్యి వేసి ప్రతి స్వీట్కి మెయిన్గా మనం నెయ్యి వేసుకుంటాం. దాంట్లో జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసి నేను లోపు కట్ చేయనా, నీ లోపు ఫ్రై చేసేసుకో.
చేయండి మేడం.
నువ్వు మ్యారీడ్ కదా,
అవును మేడం.
మరి మీ హస్బెండ్ గురించి అని చెప్తావా మా వాళ్ళకి? నేమేంటి మీ husband name?
Changalrao madam.
Okay, ఏం చేస్తుంటారు?
Auto driver.
Okay, మీది ఇక్కడేనా ప్రాపర్ విజయవాడ?
అమ్మ వాళ్ళది ఇక్కడే మేడం. హస్బెండ్‌ది వచ్చేసి సింగరాయకొండ దగ్గర పామూరు మేడం.
మీ మదర్ సింగరాయకొండ దగ్గర.
పామూరు. హ్మ్.
ఓకే, అది కూడా కొంచెం మనకి దగ్గరే కదా విజయవాడకి.
హ్మ్.
నీ ఫ్రెండ్స్ గురించి, ఫ్యామిలీ గురించి అని చెప్తావా? నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
5 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ మేడం. చదువుకున్న కాలేజీ నుంచి అయితే స్వరూప అనే ఫ్రెండు.
ఓకే, నువ్వు కాలేజ్ నుంచి.
స్కూల్స్ వాళ్ళైతే ప్రెజెంట్ టచ్‌లో ఉన్నారంతే.
ఓకే,
దగ్గరలో ఎవరు లేరు మేడం.
నీ కాలేజ్ నుంచి స్వరూప ఫ్రెండా?
అవును మేడం.
బెస్ట్ ఫ్రెండ్స్ అయితే మీరిద్దరు.
హ్మ్.
ప్రజెంట్ మన దగ్గర వర్క్ చేసే స్వరూపనేనా తను?
అవును మేడం.
ఓకే, మొత్తానికి ఫ్రెండ్స్ ఇద్దరు ఒకే చోట జాబ్ చేస్తున్నారు.
అవును మేడం.
నువ్వు ఇంత సాఫ్ట్గా ఉంటావు కదా, మీ ఫ్రెండ్ ఎందుకు అంత అల్లరి చేస్తుంది
ఆపోజిట్ పర్సన్సే ఫ్రెండ్స్ అవుతారు మేడం.
కదా? సేమ్ సేమ్ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళకన్నా ఆపోజిట్ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు బాగా క్లోజ్ అవుతారు, ఇది నిజం.
అవును.
మీరు ఇంటర్ నుంచి క్లాస్మేట్సా?
అవును మేడం.
ఇంకా వంటలు చేస్తా ఉన్నారు బాగా, వీటిలో ఏమైనా టిప్స్ చెప్తావా?
Okay madam.
ఏమైనా టిప్స్ అలాంటివి అని చెప్తావా?
చెప్తాను.
జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్
బ్రెడ్ పీసెస్ కూడా ఫ్రై చేసుకుందాం మేడం.
ఓకే, బ్రెడ్ని ఇలా సైడ్ ఉన్నవంతా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిని సేమ్ నెయ్యిలో ఫ్రై చేసేస్తాం.
ఫ్రై చేసుకోవాలి.
ఓకే, ఇంకా వేయినా?
హ్మ్.
కొంచెం కొంచెం వేద్దామా?
వేయండి మేడం. ఇంకా. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుందాం madam.
Okay, light brown colour వచ్చేలాగా వేపుకోవాలి.
హ్మ్.
విన్నారు కదా, ఈ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలంటే బ్రెడ్ని మరీ మార్చేయకండి. మీరు ఇది ఫ్రై చేసుకోవడానికి ఇలా పెట్టి అలా సీరియల్ చూడటానికి వెళ్ళారంటే అది మాడిపోద్ది. ఇక్కడే ఉండండి, వంట దగ్గర ఉండి మా ఆదిలక్ష్మి చెప్పినట్టు చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. అంతేగా? బాగా చెప్పానా?
బా
హలో పెట్టినా?
హ్మ్. మేడం.
ఏ
డ్యూటీలకొస్తున్నాం కదా! ఇద్దరం చేసుకుంటేనే టైమ్ సేవ్ అవుతుంది.
ఓకే, హెల్ప్ చేస్తుంటారు అయితే.
చేస్తారు.
ఓకే, అన్నీ హెల్ప్ చేస్తారు, షేరింగ్ చేసుకుంటారు.
అన్నీ. అవును మేడం.
వావ్, బాగా చెప్పావు. అయితే ఈ రోజుల్లో అందరూ బాగా ఫైటింగ్లు ఎక్కువైపోతున్నాయి భార్యాభర్తల మధ్య. నేను చేయాలా, నేను చేయాలా, ఏ నువ్వు చేయలేవా, నాకేం పని, నేను వర్క్ చేస్తున్నాను, నువ్వు వర్క్ చేయొచ్చుగా, నేను మొగుడిని నేనెందుకు చేస్తాను, ఇలాగ తన్నుకుంటూ గొడవలు పడే వాళ్ళు ఉన్న రోజుల్లో నువ్వు బాగా చెప్పావు. ఒకళ్ళొకళ్ళు షేరింగ్ చేసుకుని పనుల్లో హెల్ప్ చేసుకుంటే అసలు గొడవలే ఉండవు, ప్రేమగా చక్కగా ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకోవాలని బాగా చెప్పావు.
అవును మేడం.
ఇంకో ప్లేట్ ఉంటే ఇవ్వా,
హ్మ్.
తీసేసుకుందామా?
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్‌లో వచ్చిన తర్వాత సెపరేట్ చేసుకుందాం.
ఇలా మిగిలిన పీసెస్ కూడా ఫ్రై చేసి పెట్టేసుకుందాం కదా బ్రెడ్ పీసెస్ అన్నీ.
అవును మేడం. అవును మేడం.
నెక్స్ట్ ఏంటి?
పాలు ఇలా వేడి చేసుకోవాలి. వేడి చేసిన పాలు మనం బ్రెడ్ స్లైస్‌లో పోసేయాలి.
పోసి ఒక్క బ్రెడ్ ప్యాకెట్కి ప్యాకెట్ పాలు పడతాయా?
అవును మేడం.
ఓకే, ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ కొంచెం సాఫ్ట్ అవ్వాలా?
అవును మేడం.
షుగర్ కూడా వేసుకుందాం మేడం.
ఇప్పుడే వేసేద్దామా లేకపోతే కొంచెం సాఫ్ట్ అయ్యాక?
ఇప్పుడు వేసేస్తేనే బెడ్ అనేది.
కాదు, వేస్తే వేసు ఉన్నట్టు మేడం ఎందుకు చూస్తావు? అక్క పాలు కొంచెం చెయ్యక్క, లూజ్గా చెయ్యండి అక్క, గట్టిగా వద్దు.
నేను అదే చెప్పబోతున్నా, పాలు ఇంకా పడతాయి.
చెయ్యక్క బాబు లూజ్గా.
ఇది ఆఫ్ చేయాలి మీరు.
మరి బ్రెడ్ పీసెస్ అన్ని పాలు పీల్చేసుకుని దగ్గర పడాలా?
అవును మేడం.
ఓకే, ఇప్పుడు షుగర్ వేస్తున్నా.
షుగర్ వేసుకుందాం.
హాఫ్ సరిపోద్దా?
హ్మ్.
మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎంత మిక్స్ చేసేసుకున్నాక షుగర్ మొత్తం మెల్ట్ అవుతుంది కదా, మెల్ట్ అయ్యి అదంతా కొంచెం పాకంలా పట్టి దగ్గర పడాలి.
అవును మేడం. దగ్గరవుతుంది.
చాలా క్విక్గా అయిపోద్ది అనుకుంటే స్వీట్.
అవును మేడం.
ఓకే, కొంచెంసేపు అలా కలిపేసినాక మిక్స్ చేసి వదిలేయడమేనా?
హ్మ్. పంచదార కరిగే వరకు.
ఓకే, ఫినిష్ అయిందా?
అవును మేడం.
రెడీ అయిపోయింది మన బ్రెడ్ హల్వా.
హ్మ్. ఇలా దగ్గర పడాలి.
ఓకే, షుగర్ అంతా వేసినాక అది మెల్ట్ అయ్యి మళ్ళీ అంతా ఇది దగ్గర పడాలి.
దగ్గర. హ్మ్.
మరీ లిక్విడ్లా కాకుండా ఇలా దగ్గర పడాలి.
అవును మేడం.
ఓకే
దించే ముందుగా యాలకుల పొడేసుకుందాం.
ఓకే, రెడీ అయిపోయింది కదా.
అవును మేడం.
మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేస్తావా?
హ్మ్. ముందుగా వేపుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవడమే ఇంకా.
ఓకే. వావ్! చాలా కలర్‌ఫుల్‌గా ఉంది మన జీడిపప్పు వేసినాక. చూస్తుంటేనే ఎప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఫినిష్ అయిపోయిందా?
అవును మేడం.
బౌల్‌లోకి తీసేసుకోవడమేగా?
అవును మేడం.
నెక్స్ట్ టైం ఎప్పుడైనా మా అందరి కోసం ఒక నాన్ వెజ్ ఐటెమ్ చేసి చూపించాలి.
ఖచ్చితంగా మేడం.
వేడి.
ఆదిలక్ష్మి, బ్రెడ్ హల్వా ఇంత ఈజీగా చేసుకోవడం మా అందరికీ చూపించినందుకు చాలా అంటే చాలా thanks. ఇప్పుడు ఇది ఎలా ఉంది నేను టేస్ట్ చేసి చెప్తాను. బాగుంటది కదా?
ఓకే.
షూర్ కదా?
బావుంటుంది మేడం.
చూసారు కదా ఫ్రెండ్స్, బ్రెడ్ హల్వాని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తను చేసి చూపించింది. మీ అందరి తరపున నేను టేస్ట్ చేసి ఇది ఎలా ఉందో చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది ఆదిలక్ష్మి.
Thank you madam.
తీపి అవి కూడా కరెక్ట్గా సరిపోయినాయి. నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా టేస్టీగా బ్రెడ్ హల్వాని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో మా సిస్టర్, మా నర్సు, మా వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్లో మా సిస్టర్ ఆదిలక్ష్మి మీ అందరి కోసం చేసి చూపించింది. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు బ్రెడ్ హల్వా అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. దాన్ని ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, సూపర్ సూపర్ ఉంది. నాలాంటి స్వీట్ లవర్స్కి అయితే ఇంకా నచ్చేస్తుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సేమ్ మేము చూపించినట్టు ఈజీగా చేసే ప్రాసెస్ తను చూపించింది. టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన F4 Hub ఛానల్ని ఫస్ట్ టైం చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you. Bye bye.
Bye bye.